Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
After all these years, after my wedding, after a kid, after everything, ఇప్పుడు కూడా మిమ్మల్నే మనసులో పెట్టుకొని ఈ కథ రాసాము, ఈ క్యారెక్టర్ చేసాము, మీరే చేయాలి అని రాయటం, రావటం, అడగటం అన్నది నిజంగా I feel very blessed.
Something very special.
I feel really blessed. Yes.
Blessed really. అంటే ఇప్పుడు ఇలాంటి నీ వైపు నుంచి ఒక ప్రిపరేషన్ కానీ, లేకపోతే నీ వైపు నుంచి దీనికి, it is not so easy to get ఆ ఇమేజ్ రావాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒకసారి హీరోయిన్ అనగానే ఎలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు సినిమాలో అనే ఒక ఇది ఉంటుంది, because you are trending లో ఉన్నావు కాబట్టి. బట్ నీ వైపు నుంచి ఎంతో కొంత ఎఫర్ట్ ఉండబట్టే అసలు నీ ఎఫర్ట్స్ ఏంటి దాని వెనకాతల for to earn this image?
<laughs> To be honest, ఒకప్పుడు నేను కూడా గ్లామర్ చేసేద్దామా, చేయొచ్చా అని అనుకున్నాను. ఎందుకంటే because I saw the kind of attention, the kind of priority, importance people used to get when they do glamour roles.
Importance.
అది అంత లేదు. I was always that very soft, very that dark horse అంటారు కదా, Always always there, always there.
Dark horse. ఒక domestic girl.
అవును, ఆల్వేస్ there. But హడావడి అదేమీ లేదు. I వాజ్ లైక్ హంగామా హడావడి ఏమీ లేదు.
హంగామా.
So I was like wondering, ఎందుకు నేను కూడా సేమ్ సినిమాలోనే కదా చేస్తున్నాను, నేను కూడా హీరోయినే కదా, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకంటే నేను సీనియర్ కదా, నాకెందుకు ఇది ఇలాంటి ఒక ప్రయారిటీ, ఇంత ఇంపార్టెన్స్ నాకు దొరకటం లేదు? ఒకవేళ నేను కూడా గ్లామర్ రోల్ చేసేస్తే నాకు కూడా దొరుకుతుందేమో అని నేను ఒకప్పుడు అనుకునేదాన్ని యాక్చువల్లీ.
అవునా? ఓ.
ఒకప్పుడు అనుకునేదాన్ని. But I feel maybe because of my choice of characters made this, ఏమని చెప్పను, ఈ career very sustainable. This kind of image and also the variety of characters.
Yes.
అది maybe because I was like always prioritizing. నాకు సినిమా చేస్తున్నానంటే అందులో నా క్యారెక్టర్ ఏంటి, నా పాత్ర ఏంటి, నేను ఏం చేయగలను. ఒక సినిమా ఆడియన్స్ బయటకు వస్తున్నారంటే, థియేటర్ సినిమా చూసి బయటకు వస్తున్నారంటే నన్ను కూడా గుర్తుపెట్టుకోవాలి.
గుర్తుపెట్టుకోవాలి.
అది that was always there in my mind. Whenever I do a film, whenever I accept a movie, this was always there. నేనేం చేస్తున్నాను సినిమాలో, నాకేం ఇంపార్టెన్స్ ఉంది. సో I finally understood, బయట హంగామా హడావడి కాదు. The original thing is when people really see you and remember you and respect you.
గుండెల్లో పెట్టుకోవాలంటే.
<laughs> అది అప్పుడు చిన్నప్పుడు నాకు అది అర్థం కాలేదు. So I was like thinking lot of things. అమ్మ దగ్గర కూడా చెప్పాను కూడా, చాలా బెంగగా చెప్పాను, ఏంటమ్మా మనకు కూడా ఇలా ఏమి మనకు జరగట్లేదు, చేయట్లేదు ఎందుకు అని. ఒకప్పుడు అమ్మ దగ్గర కూడా నేను ఏడ్చేదాన్ని. But I think it all worked out.
Glamour చేసేస్తానమ్మా నేను కూడా అసలు.
<laughs> But glamour కూడా చేశానండి. But there was always that comfort level అని ఒకటి ఉంటుంది.
ఒక లిమిట్ వరకే.
That's all I was able to do. So I was like always like little jealous, వాళ్ళందరూ ఎంత బాగా చేస్తున్నారు.
ఇప్పుడు నీ టైంలో రమ్యకృష్ణ గారు అండ్ రోజా, ఇంకంతే, to name one or two, Rambha.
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 Yeah, Rambha.
So వాళ్ళతో ఎక్కువ ఎవరితో నువ్వు కాంపిటీషన్ ఫీల్ అయ్యేదానివి?
నాకు రోజాకే ఎక్కువ కాంపిటీషన్ ఉండేది. It was like tug of war లాగా, నేను రోజా, రోజా నేను, it was like that. So నేను ఏదైనా ఒక సినిమా చేయకపోతే, ఇన్ డేట్స్ ప్రాబ్లం వల్ల చేయకపోతే తనే చేస్తుంది. తన వల్ల ఏదైనా చేయకపోతే నేను చేస్తాను. It was always like Roja Meena, Meena Roja, it was like that.
అవును.
Yeah.
అప్పట్లో మీ కవర్ పేజీలు కూడా వచ్చాయి మీ ఇద్దరు Combination cover pages.
Yeah. <laughs> Yes. But then ఆ తర్వాత అందరూ they were like Soundarya was there, Rambha was there, Ramya was there, Nagma was there.
Yes, Nagma was there.
Like lot of people were.
నువ్వు ఒక్కరివి తప్పితే తక్కిన వాళ్ళందరూ they, of course Soundarya never did.
<laughs> Yeah.
Soundarya also తను రిస్ట్రిక్టెడ్ గానే లాస్ట్ వరకు మీ ఇద్దరే చెప్పాలంటే.
Yeah. అవును. Yeah. And the best part is we are all still friends. Right from Roja to Ramya and everybody. నేను ఇప్పుడు ఎవరెవరితో సినిమా చేశాను, ఇంకా నాకంటే సీనియర్ ఖుష్బు గారు, రాధికా గారు, we're all still friends. We still get along. We still go to each other's place. Festivals, celebrations అంటే కలిసి సెలబ్రేట్ చేస్తాము.
Okay.
So that part was like very important. That was like very nice.
ఇప్పుడు అది ఒక గ్రూప్ కూడా ఏదో అనుకున్నారు కదా, 90s group అని.
<laughs> అవును.
ఆ?
యా.
అందులో కలుస్తుంటారేమో అందరూ కదా?
<laughs> అవును. అవును.
హీరోలు కూడా సౌత్ ఇండియా నుంచి హీరోస్ వస్తున్నారు, చిరంజీవి గారు, మోహన్ లాల్.
ఎస్. అవును, వాళ్ళందరూ 80s gang.
80s gang of course, of course.
అవును, మేము కొంచెం Youth.
మీరంతా 90s.
<laughs>
మీరు కొంచెం ఏం కర్మ, మీరు బాగా యూత్. అండ్ మీరు చేసిన, నువ్వు రోజా చేసిన ముఠా మేస్త్రి, అది చాలా పెద్ద హిట్ అప్పుడు.
అవును.
ఆ అంజనీ పుత్రుడా వీరాది వీర పాటలు నీవి.
అవును. ఎస్.
ఆ?
ఎస్.
అసలు అవన్నీ కూడా ఒక
Oh, we used to have a big competition అండి. టఫ్ అంటే తనతో మాత్రం కాదు, అందరితోనూ I was like having a competitive, what you say, ఒక మైండ్ సెట్ ఉండేది. But that was only during the shoot. Personally I don't have anything against anyone.
అదే.
మన షూట్ కని వచ్చేస్తే, పని వచ్చేస్తే, I want be the best. తనేం చేస్తుంది, తనేం డ్రెస్ వేసుకుంటుంది, I want to look best, I want to be best. That was always there.
Okay.
Yeah, and that was only during the work. మనం పని చేసేటప్పుడు అక్కడ అట్మాస్ఫియర్లో we were like dialogue ఎవరు కరెక్ట్గా ఏంటి చెప్పటం, పర్ఫామ్ చేయటం, షూటింగ్ ప్లేస్కి ఎవరు ఫస్ట్ రావటం, ఇలాంటి కాంపిటీషన్స్ ఉండేది. బట్
ఒక్కసారి ప్యాకప్ అనగానే normal.
Yeah, that's But even there, అక్కడ కూడా మనం షార్ట్ గ్యాప్ లో we all sit and play cards, we used to make fun, we used to eat together, భోంచేసేది అదంతా we used to do. But ఆ కెమెరా ముందు వచ్చేస్తే like competition, Real competition.
Competition. నేను చూసేవాడిని ముఠా మేస్త్రి షూటింగ్ లో. మీరు చాలా ఒకరితో ఒకరు మంచి కాంపిటెంట్ గా ఉండేవారు. తర్వాత బేసిక్గా అంటే ఈ గ్లామర్ అన్న పార్ట్ మన తెలుగు సౌత్ కాదు, నార్త్ కాదు, అండ్ హాలీవుడ్ ఎక్కడైనా కూడా ఈ గ్లామర్ అనే ఒక పాయింట్, అంటే showing off, to be very precise, అన్నది హీరోయిన్స్ కెరీర్ని బాగా డామినేట్ చేస్తుంది, ఎవరైనా ఏ లాంగ్వేజ్ అయినా సరే.
అవును.
కదా? బట్ నాకు తెలిసి you have all the glamour, you have all the necessary things to be a mass material.
Yes. <laughs>
But నువ్వు you never allowed it. అసలు అలాంటి ప్రెషర్ ఏమైనా నీ మీద రాలేదా, డైరెక్టర్స్ కానీ లేకపోతే?
ఆన్ the long run కొంచెం వచ్చింది. ఇన్ the beginning పెద్దగా లేదు. ఆ తర్వాత తర్వాత అందరూ చేస్తున్నారు, మీరు కూడా చేయాలి, మీరు చేస్తే ఏం తప్పు లేదు, ఇలాంటివి చాలా
ఇంజెక్ట్ చేయడానికి ట్రై చేశారు.
అవునవును, చాలా. But I was also trying, but నాకు ఆ కంఫర్ట్ లెవెల్ కొంచెం I was like వెరీ
అంటే ఎప్పుడు తక్మా హీరోయిన్స్ అంటే nothing to criticize anybody here.
Yes.
Nothing to criticize because it's all part of the game, part of the career.
Yes. Yes.
Nine ఇప్పుడు బిక్నీ సూట్స్ వేసుకోవడం కానీ, లేకపోతే రెయిన్ సాంగ్స్లో చేయడం కానీ, వెట్ శారీస్ అవన్నీ కూడా రైట్ ఫ్రమ్ ఇప్పటి నుంచి ఏజ్ ఓల్డ్ ఫార్ములాస్ అవి.
ఎస్.
బట్ నువ్వు ఎక్కడైనా చేసేవా అలాంటివి నీ కెరీర్లో, తమిళ్ కానీ ఎక్కడైనా?
తమిళ్లో చేశాను actually. I did wear a swim suit. Oh my God, I was like
I think Prabhudeva cinema.
అదే. అవును, అంటే ఈ చుట్టుపక్కల అందరూ ఇంజెక్ట్ చేయటం ఒకటి, and then I myself also wanted to try, why can't I also do this, నా వల్ల కూడా అవుతుంది కదా అని అన్నట్టు నాకు that was there.
Yes.
But the moment I wore that, I wasn't comfortable. I didn't wanted to go out of the makeup room. అయ్యో, ఈ డ్రెస్ వేసుకుని నేను ఎలా బయటకు వెళ్ళటం, ఈ డ్రెస్ వేసుకుని నేను ఎలా పర్ఫామ్ చేయటం, డాన్స్ చేయటం. I was very uncomfortable, very very uncomfortable.
Terrible.
అయ్యో, yeah. Then I was like, my God, ఈ హీరోయిన్స్ అందరినీ కాళ్ళు మొక్కుకోవాలి బా, ఇది ఎలా చేస్తున్నారు అని నిజంగా అనుకున్నాను. అండ్ నిజంగా అనిపించింది. But commitment is a commitment. ఒప్పుకున్నాను. అక్కడికి వచ్చిన తర్వాత I can't say I don't want to do this అని చెప్పలేము.
సరే, okay, we wanted to try this, let's try it, let's try and forget it అన్నట్టు I just went ahead and I did it.
Yes, swimming pool dress ఒక Scene ఉంటుంది దాంట్లో.
అవును. Yeah! Yes. Yes. Yes.
Yes, exactly.
<laughs> That is the only time.
That is only one time, I think. Only time.
Only time.
So you had the experience and leave left it again.
Yeah! Yeah! <laughs> Not my cup of tea అనుకుని వదిలేసాను.
You are not cup.
<laughs>
Audience కూడా నాకు తెలిసి అదిరిపోయి ఉంటారు ఆ సీన్ దగ్గర, Meena ఏంటి లాగా.
They were shocked. అంటే it was like many of them were like అమ్మో! మీరు కూడా చేసారా అని. But most of them were like మీరు కూడా ఎందుకండి చేసారు? It was that kind of a reaction. That's when I realized, okay, maybe people are not so.
రోల్గా నువ్వు చెప్పుకోవాలంటే you did with Chiranjeevi sir, Venkatesh, Nagarjuna, Balakrishna, Rajasekhar, Mohan Babu,
హుహు. Yeah! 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 <chuckles> Yes.
ఇంకా you did Naresh, Rajendra Prasad.
<chuckles> అందరితో. Yes. అందరితో.
అసలు యాక్చువల్గా బిగినింగ్ రాజేంద్ర ప్రసాదే కదా, ఆయనతోనేగా నవయుగం.
అవును. ఫస్ట్ సినిమా ఆయనతోనే 'నవయుగం'.
నవయుగం తర్వాత నరేష్తో కొంగుచాటు కృష్ణుడు, అవన్నీ ఇంకా అన్ని బ్లాక్ బస్టర్స్ పెద్ద పెద్ద సినిమాలన్నీ చేసేసావు.
అవును. <chuckles>
ఎవరితో నీకు ఎక్కువ అంటే వైబింగ్ కంఫర్టబుల్ ఎవరితోనైనా నీతో అందరూ హ్యాపీగా ఉండేవారు, సరదాగా జరిగే shooting. But vibe point of వ్యూలో లేకపోతే కమర్షియల్గా నీకు ఒక రేంజ్ తెలుగులో రావడానికి హెల్ప్ అయిన హీరో కాంబినేషన్ అంటే ఏం చెప్తావు నువ్వు?
హ్మ్. డెఫినెట్‌లీ వెంకీ గారు.
అంతేనా?
ఆ! Yeah! Yeah! Yeah!
Okay,
I have a very good rapport with him. In fact beginning ఇప్పుడు 'చంటి సుందరకాండ' టైమ్‌లో I was always a very quiet person. I never used to talk much. And ఆ టైమ్‌లో I was just a newcomer. And వాళ్ళందరూ they were always already a superstar, established and superstars in their own.
established.
So, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు నేను.
అవును అవును, అక్కడే
ఎవరితోనూ let it be Chiranjeevi గారు, బాలయ్య గారు, బాలయ్య గారితో I can't help it because Balayya keep on talks. He talking, he keep on asking, keep on talking. So, Balayya గారు was little different. I was like నేను మాట్లాడకపోయినా yeah!
he use to make you speak,
మాట్లాడకపోయినా మాట్లాడించేవారు.
మాట్లాడించేవారు.
బట్ చిరంజీవి గారు, వెంకీ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ not I was also quiet and they were also little quiet and we were all very professional, and first 2, 3 films I was like very quiet.
అవును
And ఆ తర్వాతే then I became friends with them, friends with their family.
అవును.
It was like that slowly.
So హీరోలతో కాంబినేషన్స్ అన్ని హిట్లు ఉన్నాయి.
<chuckles>
There were several hits మాట్లాడితే.
హుహు. Yes.
అలాగే మలయాళం, కన్నడం
మోహన్ బాబు గారు టోటల్ డిఫరెంట్. <laughs> చెప్పడం మర్చిపోయాను.
ఎట్లా?
మోహన్ బాబు గారు ఏంటంటే బెదిరించడం. <laughs> I still remember, నేను అప్పుడు చాలా యంగ్ కదా! I was too young.
అల్లరి మొగుడు చేశారు.
అల్లరి మొగుడు చేసేటప్పుడు. అండ్ he used to చుమ్మా పుల్ my leg. నాకు అది కామెడీగా చేసి చెప్తున్నారు, మాట్లాడుతున్నారు అని కూడా నాకు అప్పుడు తెలీదు. అంత కూడా నాకు అంత, I was not very, ఏమంటారు,
అదే ఆ జోక్ రిసీవ్ చేసుకునే Too naive, yes, అమాయకం.
yeah! I was too naive. I was too small, too innocent. ఆ! అసలు మాట్లాడేది అసలే నాకు అప్పుడు తెలుగు అప్పుడే నేర్చుకుంటున్నాను వేరే.
Okay,
So it's not like 100% I know Telugu very well. So కొన్ని కొన్ని వర్డ్స్ నాకు మీనింగ్ తెలీదు. అర్థం చేసుకోలేకపోతాను. అండ్ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? తర్వాత తెలుస్తుంది. ఓహ్! నా గురించా? ఓకే. ఏం చెప్పారండి? <laughs> It will be so funny and ఆయన ధడాల్ హడావడి చేసి ఢామ్ ఢూమ్ అని వచ్చారు. మాట్లాడతారు. అందరిని రేయ్! రారా! పోరా! అని పిలవటం <laughs> అదంతా it was so different. He was so different from all the entire the rest of the heroes.
rest of the heroes.
తమిళ్‌లో కానీ, తెలుగులో I have never seen anyone like that. And he was then I initially I was like little scared. అసలే నేను మాట్లాడను. ఆయనతో అస్సలు మాట్లాడను.
ఇక్కడ అసలు పూర్తిగా పరిచయాలు లేవు, ఏమీ తెలీదు.
ఏమి తెలీదు. I used to be friends with his family. Lakshmi, ఎవరు,
Vishnu, Manoj.
Vishnu. We used to sit and play. Antakshari ఆడతాము, మ్యూజికల్ చైర్స్ ఆడతాము షూటింగ్ అప్పుడు. It used to be so funny and తర్వాత తర్వాత I started knowing about Mohan Babu garu. He's such a sweetheart actually.
Yes,
ఊరికి బయట ఓ పెద్ద ఇది చేస్తారు. But actually he's such a sweet person inside. And అది లేటర్ స్టేజెస్‌లో నాకు తెలిసింది.
అదే నీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత.
నాకు టైం, అవును. నాకు టైం పట్టింది అందరిని తెలుసుకోవటానికి. అందుకని it was now I am like friends with everyone. I am like yeah!
Of course in course of time నువ్వు కూడా రైజ్ అయ్యావు, you understood the world అన్నీ తెలిసి.
In course of time. Yes. Yes. నాకున్న ఒకటే ఆయుధం ఏంటంటే I was very professional.
Yes,
Nobody could say I was unprofessional or do anything or say anything. ఈ అమ్మాయి తప్పు అని ఎక్కడ, ఎవరు, ఎప్పుడు చెప్పలేరు.
అవును,
So that was my biggest strong point.
Yes, asset.
And people were scared of that, including Mohan Babu garu.
Okay,
అంత పెద్ద హడావడి ఓ రే రా అది ఇది చేసేవాళ్ళు కూడా he was ఏ అమ్మాయి, ఆ అమ్మాయితోనా కరెక్ట్ టైం చెప్పండి రా, తనకేం చెప్పారు నాకు అదే చెప్పండి రా అని చెప్పారు.
నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావు మోహన్ బాబు గారిని.
<laughs> Oh God, it's nice. <chuckles>
Okay, ఇప్పుడు చిరంజీవి గారు, నువ్వు అన్నట్టుగా చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ కూల్గా ఉంటారు సెట్లోని.
హ్మ్.
They are also very జావియల్గా ఉండే హీరోలు. అందులో చిరంజీవి గారుతో నువ్వు ముఠామేస్త్రి, స్నేహం కోసం Biggest projects చేసావు.
Yeah! Yeah!
But you had hits, more hits with Venkatesh.
Venkatesh garu. Yes.
Venkatesh, Nagarjuna 1 or 2.
Yeah! I did 3 films or something.
President గారి పెళ్ళాం,
Allari Alludu. Yeah!
Allari Alludu, 2 films
2 films, I guess. Both were hits.
Exactly. తర్వాత దానిలో కూడా నువ్వు ఇప్పుడు అల్లరల్లుడులో
Ninne Pelladatha చేసుంటే అది కూడా <laughs> మిస్ అయ్యింది.
పార్ట్ 2 తీయాలి నీ గురించి.
<laughs>
ఎగ్జాక్ట్. ఇప్పుడు అల్లరి అల్లుడిలోని naughty girl, very naughty, and నువ్వు బిగినింగ్లోనే అల్లరి పిల్ల చేసావు, నాటీ గర్ల్ కోడి రామకృష్ణ గారితో.
yeah! హ్మ్. అవును. యాహ్!
తర్వాత ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ నువ్వు చేసావు, వెరీ నాటీ మిస్చువస్ క్యారెక్టర్స్.
హ్మ్. హుహు. యాహ్!
ఓ పక్కనేమో హైలీ సెంటిమెంటల్ క్యారెక్టర్స్ చేసావు.
యెస్.
ఈ రెండిట్లో నీకు ఏది కంఫర్టబుల్గా అనిపించేది?
అల్లరి.
అల్లరా?
యాహ్! లోపల ఉన్న అల్లరితనం అంతా బయటపడింది అప్పుడే.
అంటే నీకు అదర్వైజ్ అట్మాస్ఫియర్లో అది ఎక్స్పోజ్ చేయడానికి ఎక్కడ అవకాశం లేదు.
<laughs> ఎక్కడ అవకాశం లేదు. So, I was like being happy doing that.
అదేలే, బాగా లూజ్గా ఉంటాయి, లిబరల్గా ఉంటాయి మూమెంట్స్ కానీ, డైలాగ్స్ కానీ, బాడీ లాంగ్వేజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
అవును. యెస్. అవును. యెస్.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ మన తెలుగు కావచ్చు, in any given language, heroines నార్మల్గా when they are in trending లో ఉండి టాప్ ర్యాంక్లోకి వెళ్ళి అందరు హీరోలతోనే చేస్తున్నప్పుడు there have been many instances they use to fall in love.
Oh! <laughs> <chuckles>
It's a not natural course. ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ వరకు ఇప్పుడు అది it's happening in MBS, IT ఇండస్ట్రీలో జరుగుతుంది. It's all marriage of convenience, right?
అవును. Yes.
అలాగే నీకెప్పుడు nobody has proposed you? నువ్వు కూడా నీకు ఆలోచన రాలేదా?
No. The point was I was too young for everybody ఆ టైమ్‌లో.
ఓ
తమిళ్ గాని, తెలుగు గాని, మలయాళం గాని, I was always too young for them.
Correct, Correct factor అది.
I was too young.
Exact.
And also I was too naive. నాకు by the time I realized what is romance, what is love. <laughs> నాకు I'm actually, to be honest, in real life lessons నేర్చుకోవాలంటే అందులో నేను చాలా లేట్.
What is man and woman relation?
చాలా.